ప్రపంచంలో ఎంతో మంది వెధవలను మీరు చూసి ఉంటారు. కరుడుగట్టిన ముద్దుసీను తాతలను కూడా మీరు వార్తల్లో వినే ఉంటారు. కానీ ఏది జరిగినా కూడా నార్త్లో క్రైమ్స్ చాలా వెరైటీగా ఉంటాయి. ఎంతలా అంటే ఐపీఎస్ ట్రైనింగ్లో కూడా కొత్త సిలబస్ పెట్టాల్సినంత వెరైటీగా అనమాట. ఇక బీహార్ అంటే చెప్పనక్కర్లేదు, అంటే అందరూ అని కాదు, నేరస్తుల గురించి మాత్రమే చెబుతున్నాను. బీహార్లోని ప్రాణ్పూర్ తాలూకాలోని లక్ష్మీపూర్ గ్రామంలోని ప్రేమ కథ గురించి తెలిస్తే ముక్కున వేలేసుకుంటారు. ఆ తర్వాత ఇదేం వ్యవహారం రా బాబు అని తలపట్టుకుంటారు. ఇదే విలేజ్లో హసల్ కుమార్ రాయ్ అనే యువకుడున్నాడు. ఇతనికి పెళ్లి కాలేదు, కానీ అలానే బ్రహ్మచర్యమేమీ పాటించడం లేదు. అదే గ్రామానికి చెందిన యశోదాదేవి అనే మహిళతో అక్రమందం పెట్టుకున్నాడు. అతనికి అది ప్రేమ, ఆమెకేమో వాంఛలు తీర్చుకునేందుకు అదనపు లవర్. వీరిద్దరూ గత మూడేళ్లుగా డీప్గా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఎంతలా అంటే యశోద కోసం పెళ్లి కూడా చేసుకోవడం మరిచిపోయాడు. ఆమె కూడా ప్రీడ్ కమిట్మెంట్ చూసి ముచ్చట పడేది. తన కోసం పెళ్లి చేసుకోవడం లేదని మురిసిపోయేది. ప్రతిరోజు స్కూల్కి వెళ్లే సమయంలో ఆమెను బైక్ మీద తీసుకెళ్లాడు. అలానే ఆమె స్టూడెంట్ ఏమీ కాదు. ఆమె వారి గ్రామానికి దగ్గరలోని పక్రాయా గ్రామంలో ప్రైమరీ స్కూల్లో చదువు చెప్పేది. ఆమె కోసం పరితపించిపోయేవాడు. తమ ఇంటికి ఎప్పుడంటే అప్పుడు ప్రియురాలను పిలిపించుకునేవాడు. స్కూల్కి వెళ్లే ముందు ప్రియుడి దగ్గరకు వచ్చి ఎంజాయ్ చేసి వెళ్లేది. మళ్ళీ మేకప్ వేసుకుని స్కూల్కి వెళ్ళిపోయేది. ఇద్దరు ఒకరికి ఒకరు ప్రాణంగా బ్రతకడం మొదలుపెట్టారు. అలానే భర్తను వదిలేసేందుకు ఆమె ఇష్టపడలేదు. అలా ఎటువంటి అవాంతరాలు లేకుండా కొద్ది రోజుల పాటు అలా నడిచింది. యశోద హసల్ రాయ్ మధ్య రిలేషన్ విలేజ్ లో చాలా మందికి తెలుసు, ఆమె భర్తకు తప్ప. అయితే వీరు బరి తెగించి మరీ తిరుగుతూ ఉన్నారు. మరి అలాంటప్పుడు ఎవరో ఒకరు చెబుతారు కదా. ఇక్కడ కూడా అదే జరిగింది. భర్తకు అనుమానం రావడంతో యశోదపై చేయి కూడా చేసుకున్నాడు. దీంతో ఆమె నేను తప్పు చేయలేదని, అలాంటి పనులు చేయనని నీకు తెలియదా అంటూ ఏడ్చి మొగుడికి ఆయింట్మెంట్ రాసేసింది. నాటి నుంచి ప్రియుడికి చెప్పి జాగ్రత్తగా ఉండడం మొదలుపెట్టింది. వారానికి ఒకటి లేదా రెండు సార్లు మాత్రమే కలుసుకునేవారు. అది కూడా యశోద భర్త వేరే ఊరికి వెళితేనే. ఇక లాభం లేదని యశోద లవర్ తన ప్రియురాలి కోసం ఒక చిన్న ఇల్లును ఊరవతల జనం లేని చోట కట్టుకున్నాడు. కేవలం అది తన ప్రియురాలి కోసమే, ఎందుకంటే ఎవరు చూడరని. సరిగ్గా ఉదయం పక్క గ్రామం స్కూల్కి వెళ్ళేటప్పుడు లవర్ ఇంట్లోకి వెళ్ళిపోయేది. ఆ తర్వాత వచ్చేటప్పుడు కూడా కలుసుకుని వచ్చేది. ఇలా కొద్ది రోజులు గడవగా ఓ రోజున హఠాత్తుగా యశోద భర్త చూశాడు. అంతే, నానా రచ్చా చేసి యశోదను కొట్టాడు. ఇటు ఆమె ప్రియుడు హసల్ రాయని కూడా నాలుగు తన్నాడు. ఆ తర్వాత యశోదను పుట్టింటికి పంపించేశాడు. ఇక ఆమె తరపు తల్లిదండ్రులు బంధువులు వచ్చి గ్రామంలో పంచాయతీ పెట్టారు. ఇక యశోద హసల్ రాయ్ వ్యవహారం వారికి తెలిసిందే. ఆమెకు సర్ది చెప్పారు. మరోవైపు హసల్ రాయ్ని ఆమె వైపు చూడొద్దు, చూస్తే మాత్రం పోలీసులకు ఫిర్యాదు చేస్తామని పెద్ద మనుషులు బెదిరించారు. ఇక తన సంసారంలో తాను జాగ్రత్తగా ఉంటానని మాటిచ్చి భర్త కాళ్లు పట్టుకుని గొడవ లేకుండా గుట్టుగా పంచాయతీ తీర్మానం చేయించుకుంది యశోద. అలా ఇద్దరికీ బ్రేకప్ జరిగింది. అయితే యశోద తనకు దూరం అవడాన్ని తట్టుకోలేకపోయాడు. ప్రతిరోజు రహస్యంగా కలుసుకునేందుకు ప్రయత్నించేవాడు. కానీ యశోద వద్దని వారించేది. ఇక జీవితంలో నేను నిన్ను కలవను, హాయిగా పెళ్లి చేసుకుని నీ జీవితం నువ్వు బ్రతుకు, నా జోలికి రావద్దని చెప్పింది. కానీ ఆమె మీద పిచ్చితో కాళ్ల మీద పడి బ్రతిమలాడాడు. మనం రోజు కలుసుకోకపోయినా పర్వాలేదు, నాతో మాట్లాడు, నెలకు ఒకసారైనా నా కోసం సమయం కేటాయించు, నీది నాది తప్పుడు బంధం కాదు, నువ్వంటే నాకు పిచ్చి, నువ్వు లేకుండా బ్రతకలేనని ప్రాధేయపడ్డాడు. కానీ జీవితంలో గౌరవంగా బ్రతకాలనుకుంది యశోద.
ప్రియుడు రాయ్ ఫోన్ నంబర్ కూడా బ్లాక్ చేసేసింది. దీంతో రగిలిపోయాడు. చాలా రోజుల పాటు యశోదను చూస్తూ గడిపేశాడు. ఆమె కరగకపోతుందా, కనికరించపోతుందా అని తనలో తానే కుమిలిపోతూ వెంట తిరిగాడు. కానీ యశోద మాత్రం అస్సలు పట్టించుకోలేదు. దీంతో ఓ సైకోలా మారాడు హసల్ రాయ్. ఒక పెళ్లైన మహిళ కోసం హసల్ రాయ్ పిచ్చివాడవుతాడని ఎవరూ ఊహించలేదు. ఎందుకంటే ఆమెను పెళ్లి చేసుకునే ఛాన్స్ లేదు. ఆమె తనతో లేచిపోయేందుకు రాదని తెలుసు. కానీ ఆమెతో శృంగారాన్ని మాత్రం ఎంజాయ్ చేసేవాడు. ఆ తర్వాత పిచ్చి ప్రేమను యశోదపై పెంచుకొని ఉన్మాదిలా మారాడు. ఆ తర్వాత బెదిరించడం మొదలుపెట్టాడు. నువ్వు నాతో రావాలని ఫోన్ నంబర్లు మార్చి మరీ మెసేజ్లు పెట్టేవాడు. దీంతో ఆమె భర్త గ్రామ పెద్దలకు చెప్పి హెచ్చరించేలా చేశాడు. పోలీస్ కేసు పెడతామని భయపెట్టారు. దీంతో యశోద లేకుండా తన బ్రతకలేనని ఉన్మాదిలా మారి ఆమె చుట్టూ తిరగడం మొదలుపెట్టాడు. ఎక్కడ ఉన్నా దూరంగా బైక్ వేసుకుని ఆమెనే చూస్తూ ఉండేవాడు. మే ఇరవై ఒకటిన స్కూల్కి వెళుతూ ఉండగా తన ఇంటి దగ్గర కాపు కాశాడు. పదునైన కత్తితో నిలబడ్డాడు. తన ఇంటికి రావాలని యశోదను కోరగా రానని చెప్పింది. తనతో మాట్లాడొద్దని కూడా వారించింది. దీంతో వెనుక నుంచి వేగంగా వచ్చాడు హసల్ రాయ్. ఆమె భయపడలేదు. ఎందుకంటే తనను బ్రతిమిలాటానికి వస్తున్నాడులే అని భావించి తను కూడా వేగంగా నడవడం మొదలుపెట్టింది. కానీ ఉన్మాదిలా మారిన ప్రియుడు వెనుక నుంచి పదునైన కత్తితో మెడను నరికేశాడు. అంతే, ఒకటే వేటుకు ఆమె కుప్పకూలిపోయింది. దారిలో వెళుతున్న వ్యక్తులు కేకలు వేసి రాయిని పట్టుకోవాలనుకున్నారు. కత్తి చూపించి భయపెట్టాడు. ఇక తన ఇంటి ముందే ఉన్న బైక్ తీసుకుని పారిపోయాడు. ఇక మెడ మీద వేటు వేయడంతో ఆసుపత్రికి తీసుకెళ్లే లోపే ప్రాణాలు కోల్పోయింది యశోద. తన ఇద్దరు పిల్లలను అనాథలను చేసి ప్రాణాలు కోల్పోయింది. అయితే కథ ఇక్కడతో ముగియలేదు. హంతకుడు అసలు రాయ్ కోసం పోలీసులు వెతకడం మొదలుపెట్టారు. కానీ ఎక్కడా చిక్కలేదు. బీహార్లో కూడా ఎన్నికల డ్యూటీలో బిజీగా ఉన్నారు పోలీసు అధికారులు. అయినా కూడా ప్రత్యేక టీములు పెట్టి హసల్ రాయ్ కోసం వెతకడం మొదలుపెట్టారు. అయినా కూడా చిక్కలేదు. కనీసం ఎక్కడున్నాడో కూడా కనిపెట్టలేకపోయారు పోలీసులు. అయితే సడన్ గా మే ఇరవై మూడున హసల్ రాయ్ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఆ వీడియోలో తన ప్రియురాలకి పిండ ప్రదానం చేస్తూ ఆత్మకు శాంతి కలగాలని పూజలు కూడా చేయడం వీడియోలో కనిపించింది. ప్రియురాలిని చంపి మరి ఆమెకు పిండ ప్రదానం చేశాడు హంతకుడు రాయ్. అయితే మీ అందరి దృష్టిలో ఆమె నాకు ప్రియురాలు, కానీ నాకు ఆమె భార్య, అందుకే నేను గుండు చేయించుకున్నాను. నా భార్య చనిపోతే హిందూ సంప్రదాయం ప్రకారం వెంట్రుకలు తీసేయాలి కదా, అందుకే తీసేశాను. నేను హత్య చేసి ఉండొచ్చు, కానీ నా భార్య వేరొకరితో ఉంటే నేను సహించలేనని కొత్త ట్విస్ట్ ఇచ్చాడు హసల్ రాయ్. చంపి మరీ ఇలా ఆత్మకు శాంతి చేకూరాలని కూడా పూజలు చేయడం వింతగా ఉండడంతో వైరల్గా మారింది. అయితే ఆమె వస్తువులు కొన్ని నా దగ్గర ఉన్నాయి, వాటిని పుణ్యనదుల్లో కలుపుతాను, ఆ దేవుడు మమ్మల్ని వచ్చే జన్మలోనైనా ఒకటిగా చేయాలని కోరుకుంటున్నానని చెప్పాడు హసల్ రాయ్. ఈ వైరల్ వీడియోని వెంటనే యశోద బంధువులు పోలీసుల దృష్టికి తీసుకెళ్లారు. దీంతో ఆ వీడియో ఎక్కడి నుంచి వచ్చిందో తేల్చే పనిలో పడ్డారు పోలీసులు. లొకేషన్ ట్రేస్ చేసేందుకు ప్రయత్నాలు మొదలు పెడుతున్నారు. ఉన్మాదిలా హత్య చేసినా కూడా అతని మాట తీరు మాత్రం అంతలా లేదు. ఆ మీద పిచ్చితోనే ఇలా చేశాడని భావిస్తున్నారు గ్రామస్తులు. అంతేకాదు, కొంతమంది స్నేహితులకు కూడా ఫోన్ చేసి తన భార్యను చంపినందుకు బాధపడుతున్నానని, తప్పు చేశానని కూడా ఏడ్చాడట.
ఒకవేళ ఆమె భర్త యశోదను వదిలేస్తే నేను హాయిగా ఆమెతో సంసారం చేసేవాడిని, కానీ వ్యవస్థ మమ్మల్ని వేరు చేసింది. అందుకే తన్ను కాదని ఆమె భర్తతోనే కలిసి ఉండడానికి ఇష్టపడింది. అది తట్టుకోలేకపోయానని ఏడ్చాడట. ఇప్పుడు బీహార్లో హత్య చేసి మరీ పిండ ప్రదానం చేసిన సైకో వీడియో వైరల్గా మారింది. అంతేకాదు, ఉన్నతాధికారులు ప్రత్యేక టీంలను ఏర్పాటు చేశారు. హసల్ రాయ్ని పట్టుకునేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చంపి మరీ పిండ ప్రదానం చేస్తుంటే పోలీసులు ఏం చేస్తున్నారని నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. అయితే తన భార్య ఆత్మశాంతి కోసం పుణ్యక్షేత్రాలు తిరిగి పూజలు చేసే పనిలో పడ్డాడట ఈ ఉన్మాది. ప్రియురాలి కోసం గుండు కొట్టించుకుని పూజలు చేయడం ఏంట్రా వెధవా అని అతని స్నేహితులు కూడా తిడుతున్నారు. ఎందుకంటే చంపింది అతను కాబట్టి, పైగా పూజలు చేస్తున్నాడని షాక్ అవుతున్నారు. నేరగాళ్లు కూడా ఇలా వెరైటీగా ఉంటారని మొదటిసారి పోలీసులు తెలుసుకున్నారు. అంటే హ్యూమన్ సైకాలజీకి భిన్నంగా ఉన్నారు ఈ క్రిమినల్స్. మరి ఈ హంతకుడిని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.